పెద్దోడా, ఏంట్రా ఎవరు రావట్లేదు పార్క్కి?
ఏదో అర్థం అట్లా ఏమో ఒకటి సరైనది ఒకటి కూడా లేదు.
ఇవాళ ఏదైనా సరే నువ్వు రెండు నేను రెండు
అంతే, పటాయించేయాలి వాళ్ళ.
పటాయిం చేసేయాలి.
అంతే అంతే.
ఏమంటావు? రారా రారా.
ఏ
ఏంట్రా నోట్లు పెట్టుకుని ఊక్కుంటున్నారు అంటే మీరే ఊక్కుంటారా? మీ ఏంట్రా చీకుతున్నారు అంటే మీరే చీకుతారా?
లాలీపప్పు నువ్వు
ఏరా నువ్వు చిగుతావా?
మాకు కూడా
చెప్తావా? ఏ ఏ
అరే పెద్దోడా, నువ్వు రెండు నేను రెండు ఈ రెండు, ఇవాళ ఏదైనా సరేరా.
ఇవాళ రెండింటిని పటాయించాల్సిందే. పద.
ఆంట్రా.
ఎక్కడ ఉన్నట్టున్నాయి చూడు.
ఈ లాలీపాప్ బ్యాచ్ అంటే ఏంటనుకుంటా?
ఈ రోజు మామూలుగా ఉండదు. ఇవాళ ఒక్కొక్కడికి లాలీపాప్ పగిలిపోవాల్సింది. ఆ బంగారు తల్లి బాగుండమ్మా. మా మా
పెద్దోడా వస్తుంది. రా చిన్నోడా, ఏంటి మరి? పెద్దోడు చూసుకుందాం లేరా.
నువ్వు చూసుకోరా.
ఎరా నువ్వు చెప్పరా.
ఈసారికి నువ్వు కానీ
అంతేనంటావా?
అంతే.
అరే నేను చూసుకుంటా. మేడం మేడం లాలీపాప్ కావాలా?
నీదేదో నీ పని నువ్వు చిక్కు.
మేడం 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 ఒకసారి మిమ్మల్ని కలవాలనుకుంటున్నా మేడం.
ఏంటి ఏంటి? ఫోన్ నెంబర్ తీసుకో సాయంత్రం కల్లా.
నిజమే చెప్పండి మేడం.
నిజంగానే తీసుకో, నెంబర్ తీసుకో.
పెట్టాడు
పెట్టేశాడు మనోళ్ళ లైన్ లో పెట్టేశాడు.
మేడం మేడం
ఇంకేంట్రా నీ సమస్య?
మనోళ్ళ లైన్ లో పెట్టేశాడు.
ఏ చెప్పా.
వేసేసావు వేసేసావు, లైన్ లో పడిపోయిందా?
పడిపోయింది. ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిందిరా.
అది
అయ్యా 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 అయ్యా.
చీకుంటావా?
చిక్కుతావా చిక్కుతావా?
చీతావా?
ఇదే ఉంది మా దగ్గర
ఇది లాలీపాప్ బ్యాచ్.
వద్దయ్యా, రూపాయి
లాలీపాప్ బ్యాచ్. ఇది కావాలా? చిక్కుతావా?
రూపాయి.
చెల్లలేదు ప్రజలు బ్యాచ్ రాయిదే.
లేదు. Lollipop batch.
అరే
ఏంట్రా ఎవరికి రావట్లేదు?
వస్తుందిరా, వస్తుంది, రావాలి. వాడేగా
ఇప్పుడు కూడా
పెద్దడు మిగిలేరా?
రాణా
కట్టు తమ్ముడు. అరే చిన్నడా, ఈసారి పెద్దోడు కూడా చేస్తారా?
ఎవరికి సరైంది కనపడతలేదురా.
వస్తుందన్నా.
ఏ అమ్మా, ఒకటి ఆయమంది లేదురా.
అందుకే కదా వచ్చిన పెద్దడా. వస్తుంది పెద్దడా చూడు.
ఏ అమ్మా,
అరే ఇందా నాకు వచ్చింది నాది అన్నావు కదా, ఇప్పుడు ఏది వచ్చినా నీదేరా.
ఒకటి ఆయమంది కనపడతలా.
పెద్దడికి పెద్దడికి
పెద్దోడు కూడా చేద్దాం.
ఏ అమ్మా, అమ్మ ఏదో వస్తున్నట్టుందిరా.
బ్యాచ్ ఇది మనది.
చూడు, అది ఏమన్నా బాగుందేమో, దగ్గరికి రాని.
సెట్టింగ్ ఉన్నారు
యాక్షన్ తమ్ముడు.
భలేగా ఉందా.
పెద్దడా.
నేను నన్ను వెళ్ళరానా? అమ్మాయి
ఏంట్రా నాంటి పడుతున్నావు?
ఏ బాగున్నావు,
బాగుంటే పడిపోతావేంటి?
నేను అందంగా ఉన్నా, మరి ఏదో ఒకటి చేయాలిగా. అమ్మా, ఈ టైంలో తగలడ్డావేంటే నువ్వు? లాలీపాప్ తప్పితే మా దగ్గర ఏం లేదే. జీవితం మీద విరక్తి పుట్టింది. ఇంత అందమైన మధ్యలో దూరిపోయావేంటే నువ్వు? వెళ్ళి ఇక్కడి నుంచి, మేము మాట్లాడుకుంటుంటే. ఎలా? ఓకే.
Phone number, phone number.
ఏం మరి ఫోన్ నెంబర్ ఇవ్వా?
నెంబర్ ఇస్తా, రాసుకో, తీసుకో, మాట్లాడుకో. రైట్
కొట్టు, ఫోన్ నెంబర్ కొట్టు. మరేం మరి? భలేగా ఉన్నావు.
రైట్ చేయి. పెద్దడు
చెప్పలేదా నువ్వు?
పెద్దడు.
కాదు, ఫోన్ నెంబర్ వచ్చింది, ఫోన్ నెంబర్ వచ్చింది.
మా అమ్మ కర్మ నిజంగా. అమ్మా అమ్మా, వచ్చినాయి ఇక్కడ ఆగు.
మన బ్యాచ్ పెద్దోడా?
మన లాలీపాప్ బ్యాచ్.
కావాలా?
లాలీపాప్లు కావాలా?
నెంబర్ అడగరా.
మరి నెంబర్ ఇస్తారా మమ్మల్ని ఇమ్మంటారా?
మేమే ఇస్తాం, తీసుకో.
మరి ఇంకెందుకు కొట్టండి.
పోతున్నారు కదా వీళ్ళు.
కొట్టండి, నెంబర్ కొట్టండి.
ఓకే, 99333. ఇదిగో.
ఓకే, సాయంత్రం.
మరి ఏంటి మరి సాయంత్రం?
చూసుకున్నారండి.
వచ్చేయండి సాయంత్రం.
సాయంత్రం చూసుకున్నారండి.
పెద్దోడా, సాయంత్రం అంటరా.
వెళ్ళిపోదాం.
అరే ఆగండ్రా, నెంబర్ ఎత్తవా తీసుకుంటావా? అక్కడ సాయంత్రం రండి అనుకుంటా. సాయంత్రం అక్కడ. పెద్దోడా.
కానీ కానీ
కట్టబ్బా.
ఏమంటారు?
అరే సాయంత్రం రమ్మందరా.
అరే అడుక్కునేదిరే.
అడుక్కునేదైనా అందంగా ఉందిరా రే.
దేన్ని వదిలిపెట్టవా?
సాయంత్రం రా.
అంతేనంటావా?
సాయంత్రం రా.
కానీ ఎంజాయ్ ఎంజాయ్.
సాయంత్రం.
ఇవాళ ఏదైనా కానీ మనం వాళ్ళని తొలగని వేసేసేయాలంతే.
అరే పెద్దోడా, ఎంజాయ్ అంటే ఎట్టుండాలంటే ఎంజాయ్ లా ఉండాలిరా.
అంతే.
ఎలా చిన్నోడా?
అంతే.
అంతే.
తగ్గేది
తగ్గకూడదురా.
నెమ్మది.
లాలీపాప్ బ్యాచ్ అంటే.
మనం నెమ్మదిగా వెళ్ళి ఎక్కేయాలంతే. ఎంజాయ్ ఎంజాయ్ చేయాలి అంతే అంతే.
కట్టమ్మా తమ్ముడు.
ఇక్కడికే రమ్మందాళ్ళు.
ఇదే నా స్పాట్.
ఇదే స్పాట్.
ఏ సూపర్ స్పాట్.
రెడీగా.
సూపర్. ఎంజాయ్ అండి.
ఇప్పుడు ఎంజాయ్ లో తేడా రాకూడదు మనకి.
తేడా రాని.
అస్సలు.
అరే పెద్దోడా చిన్నోడా, లొకేషన్ చూస్తే ఏదో తేడా ఉందరా.
అరే నువ్వు ఎంజాయ్ చెయ్యో, మమ్మల్ని చేయనీయో.
చేయనివ్వడు వీడు.
అరే ఈ వదిలేరా.
వీడు అన్ని డౌట్లే వీడికి. అన్ని డౌట్లే వీడికి, అన్ని డౌట్లే.
నువ్వు
ఫుల్ ఎంజాయ్ చేయాలి అంతే.
మామూలు చేయకూడదురా మనం.
అంతే.
మీకు ఉంటది రోయ్.
అరే నువ్వు ఎంజాయ్ చెయ్యో, మమ్మల్ని చేయనీయో.
చేయనివ్వు.
సరే అయితే వెళ్ళండి, ఉంటది. నేను ఎక్కడ చూస్తాను, ఏం ఎంజాయ్
అరే నువ్వు చూస్తావు.
చూస్తా ఉండి అట్టగే అంతే. ఆయ్ మేము మేధావులం.
అరే పెద్దోడా చిన్నోడా, ఏదో తేడా కొడుతుందిరా.
చెప్పారా?
రే
అరే వాడు అంతే అంటారా?
రే వెళ్ళండిరా, నేను ఇక్కడుండే చూస్తా. రే అర్థం చేసుకోరా పెద్దోడా చిన్నోడా. అయిపోయారు, ఏదో తేడా కొడుతుంది.
అరే
ఏంటి ఇంకా రాలేదు వీళ్ళు?
వస్తారా ఇప్పుడు? అరే పెద్దోడా నువ్వు వెళ్ళు.
లేదు నువ్వు, అరే నువ్వే వెళ్ళు, నా నీ ఫిగరే ముందు వస్తానంది.
అరే
ఎందుకంటే అది ఎవరు?
అరే వస్తున్నారా అక్కడ?
ఏ అడుక్కునేది.
ఏ
ఏ వేషం భలే వేసావే అంటే కనిపెట్టుకో.
పోలీసులు రా, అమ్మో పోలీసులు రా, అమ్మో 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 పోలీసులు, ఏ మీరు పోలీసులా? అమ్మో పోలీసులు, అమ్మో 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 పోలీసులు, పోలీసులు రా, పోలీసులు రా.
చిలక్క చెప్పినట్లు మరీ చెప్పినారే చిన్నోడా పెద్దోడా తేడాగుందని అయిపోయారు. నేను పెద్దోడా చిన్నోడా అలా ఉండే.
దయచేసి అపరిచిత వ్యక్తుల్ని నమ్మొద్దు.
కొత్త వారికి ఫోన్ నంబర్లు ఇవ్వద్దు.
పరాయి వ్యక్తులతో సొంత విషయాలు డిస్కషన్ చేయొద్దు.
దయచేసి సోషల్ మీడియా పరిచయాలు నమ్మొద్దు.
మా వాళ్ళు చెప్పింది పాటించండి.